Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం మాగ్నెటిక్ జార్జెట్ లో ఎంబ్రాయిడరీ వర్క్ లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. లాస్ట్ టైం సేమ్ ఇదే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, ఇదే టైప్ ఆఫ్ డిజైన్, అంటే జిగ్జాగ్ డిజైన్ లో మనం ఎంబ్రాయిడరీ వర్క్ గురించి మాత్రమే చెప్తున్నాను. అంటే శారీలో మిడిల్ పార్ట్ లో వచ్చినటువంటి డిజైన్ టోటల్ గా చేంజ్ ఉంటుంది లాస్ట్ టైం the. Okay, ఇది మనకి వేరే డిజైన్ లో అనమాట. లాస్ట్ టైం ఆల్మోస్ట్ మనం థర్టీ సెట్స్ వరకు తెప్పించామండి. థర్టీ సెట్స్ కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయాయి. దాంట్లో ఒక కలర్ అయితే కొంచెమే ఉన్నాయి, ఒక ఫైవ్ శారీస్ వరకు ఉన్నాయి. అది కూడా వీడియో ఎండింగ్ లో చూపిస్తాను. ఇక్కడ నంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే మనకి ఈ నెంబర్ కి అవైలబుల్ ఉంది. అలాగే మనకి జీపే, పేటిఎం కానీ అమెజాన్ పే కానీ లేవండి. ఆ ప్రాసెస్ ఉంటుంది, దాని ప్రకారం కనుక మీరు ఫాలో అయితే చిన్న ప్రాసెస్ అన్నమాట, చాలా సింపుల్. ఇట్లా శారీ నంబర్ ఇస్తాము మేము, ప్రతి ఒక్క శారీకి నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి ఆ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి, సరిపోతుంది. అది వాళ్ళు చూడగానే అమౌంట్ మీరు ఆల్రెడీ పే చేస్తామని చెప్పారు కాబట్టి ఆ శారీ తీసి పక్కన పెట్టి మీ నంబర్ మీద మీకు పే ప్లీజ్ అని పెడతారు. పెట్టిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు పే చేసేసి అది పంపించకపోతే అది ఎవరు పే చేశారో మాకు తెలియదు కాబట్టి. ఓకే, అలాగే ఏపీ అండ్ తెలంగాణ టోటల్గా free shipping అండి. అదర్ స్టేట్స్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు ఒక శారీకి హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. టూ శారీస్ అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఫస్ట్ నేను ఈ శారీ చూపిస్తాను. Saree number one, light baby pink colour, అందరికీ ఇష్టమైన కలర్, ఫ్యాబ్రిక్ కలర్ అన్నమాట. పైన మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది విత్ సీక్వెన్స్ వర్క్తో సహా. చూడండి, ఇట్లా చిన్నగా చిన్న లైన్స్, ఒక సిక్స్ టు సెవెన్ లైన్స్ అయితే వచ్చాయి. అలాగే సెకండ్ వైపు బోర్డర్ లో కొంచెం ఎక్కువ లైన్స్ అనేవి ఇచ్చారు చూడండి, జిగ్జాగ్ లాగా వచ్చింది. మళ్ళీ పైన వచ్చినటువంటి థ్రెడ్ లైన్స్, స్ట్రైట్ లైన్స్ కూడా ఇచ్చారు. ఎడ్జ్ లో మనకు ఒక స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్ కూడా ఇచ్చారు. అంటే ఈ ప్రింట్ లో వచ్చినటువంటి డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ అనేది మనకి బ్లౌజ్ లో ఇస్తారనమాట. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకి micro georgette, magnetic georgette, smooth material ఉంటుంది. మీకు ఐడియా ఉంది కదా, సేమ్ యాజ్ it is గా అలాగే వస్తుంది అనమాట. శారీలో పళ్ళు మిడిల్లో డిజైన్ చూడలేదు కదా, మిడిల్లో డిజైన్ చూడండి. పైనంతానేమో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. మధ్యలో మనకి మళ్ళీ వైట్ కలర్ తో ఒక డిఫరెంట్ గా ఒక లైన్ లాగా ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ కలర్ఫుల్ బంచెస్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఆ తర్వాత మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ లో ఏదైతే ప్రింట్ వచ్చిందో same as it is print అనేది ఇచ్చారనమాట. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్. దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారండి. పైన బోర్డర్, సెకండ్ వైపు పైన బోర్డర్ మాత్రమే ఇచ్చారు. సెకండ్ వైపు మనకి థ్రెడ్ లైన్స్ వచ్చాయి కదా, అలా ఇచ్చారు స్మాల్ సైజ్ లో.
వన్ సైడ్ బోర్డర్ మనకి ఫుల్ వచ్చేసింది. బ్లౌజ్ మిడిల్లో అంతా కూడా స్మాల్ సైజ్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసుకుని కనుక మీరు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, దీంట్లో మనకి కలర్ చాయిస్ ఉంది, కలర్స్ అన్ని కూడా చూద్దాం. టోటల్గా మనం సెవెన్ సారీస్ ఈ వీడియోలో చూడబోతున్నాము. మనకి ఇవి సెట్స్ వైజ్ మాత్రం మనకి ఒక టెన్ టు ట్వెల్వ్ సెట్స్ మాత్రమే వచ్చాయండి. కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ చేయకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా శారీ ఫోటో పెట్టండి నంబర్తో సహా. దాని కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి, సరిపోతుంది. ఓకే, ప్యాకింగ్ కూడా మేము అందరికీ ఆల్మోస్ట్ క్లియర్ చేసేసామండి, ఎవరివి పెండింగ్ అయితే లేవు. ఒక్క వెరైటీ మాత్రమే ఉంది పెండింగ్, అది కూడా ఈ రోజు కానీ రేపు మార్నింగ్ కానీ మేము కంప్లీట్గా అందరికీ కూడా క్లియర్ చేసేస్తాం. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. Sari number two, blue colour. Design change అవుతూ ఉంటాయండి, అది మీరు చూసుకుని తీసుకోండి. అన్నీ ఒకటే డిజైన్ అయితే కాదు, ఒక డిజైన్లో ఏమన్నా టూ కలర్స్ ఏమన్నా రావచ్చు, అదైతే మీరు చూసుకోండి. ఇక్కడ పైన మనకి థ్రెడ్ లైన్స్ ఇచ్చారు. ఈ థ్రెడ్ లైన్స్ ఇంతకు ముందు మనం సిక్స్ హండ్రెడ్ రూపీస్లో జార్జెట్లో ఇలాంటి థ్రెడ్ లైన్స్ వచ్చాయండి, ఎంబ్రాయిడరీ వర్క్ విత్ సీక్వెన్స్ వర్క్తో. కాకపోతే అవి మనకి కొంచెం డెలికేట్గా ఏదైనా ఒక చోట పట్టుకుంటే మొత్తం వచ్చేసేలాగా అంత డెలికేట్గా అయితే ఉన్నాయి. కానీ ఇది మాత్రం మనకి కొంచెం క్వాలిటీగానే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మంచిగానే ఇచ్చారు. శారీ డిజైన్ చూడండి, పైన మనకి లైట్ బ్లూయిష్ కొంచెం డార్క్ బ్లూ ఇచ్చారు. ఇక్కడ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ విత్ షిబోరి డిజైన్ వచ్చింది. ఆ తర్వాత మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇట్లా లైన్స్ వైజ్ గా ఇస్తూ మధ్యలో గ్యాప్ అనేది యాడ్ చేస్తూ ఇచ్చారు. తర్వాత మనకి ఇలా బోర్డర్ కూడా యాడ్ చేశారు విత్ చిన్న బోర్డర్, ప్రింటెడ్ బోర్డర్. ఇక్కడ చిన్న బోర్డర్ ఏదైతే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే మనకి బ్లౌజ్ లో కూడా ఇస్తారనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను. చాలా సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో చూస్తున్నారు కదా, జారిపోతా ఉంది నిదానంగా. బ్లౌజ్ మనకి ఇలా డిజైన్ చేశారు చిన్న ప్రింట్తో. చాలా బాగుందండి. చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనమాట, మాగ్నెటిక్ జార్జెట్. నేను కట్టుకుంటుంటేనే అది జారిపోతుంది చూడండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లోని లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చిందండి. డిజైన్ చూసుకోండి, మీకు పైన మనకి ఎంబ్రాయిడరీ లైన్స్ విత్ చిన్న చిన్న బుటీస్ షేడెడ్ మోడల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొంచెం బిగ్ బంచెస్. ఆ బిగ్ బంచెస్ అనేది కింద కుచ్చిళ్ళలో వస్తాయండి. అంటే నేను ఇట్లా పెట్టుకుని నార్మల్గా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇట్లా పైకి కనిపిస్తుంది, కానీ కుచ్చిళ్ళంతా మొత్తం చక్కగా కవర్ అవుతుంది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా క్వాలిటీగా మంచిగా ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ లో వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. ఈ శారీలో మీకు పళ్ళు అనేది ఇలా వచ్చింది. కలర్స్ అయితే మాత్రం అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలాగే మనకి లైవ్ కూడా ఉంటుంది, చూ చూడండి ప్రతిరోజు లైవ్ కూడా మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం మనం. ఇప్పుడు ఒక త్రీ డేస్ అయితే గ్యాప్ తీసుకున్నాం కదా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ లో వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ తో సహా మనకి ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. శారీ కనుక మీరు కట్టుకుంటే టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. చాలా silky type of fabric, total falling fabric వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం.
Sari number four mehndi green and మనకి శాండిల్ ఎల్లో కలర్ లో వచ్చింది. చూడండి మీరు శారీ చూస్తే మీకు అర్థమవుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. పైన వచ్చేసరికి పింక్ కలర్ తో చక్కగా ఇలా ఒక సారీ పింక్ కాదు మెహందీ గ్రీన్ కలర్ తో థ్రెడ్ లైన్స్ ఇచ్చారు. మధ్యలో అంతా చిన్న బుటీస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి కొంచెం శాండిల్ ఎల్లో కలర్ వచ్చింది. ఆ తర్వాత ఈ డిజైన్ చూడండి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా హైలైట్ అవుతుంది మనకి ఈ సారీ కట్టుకుంటే కనుక. ఇది మనకి టోటల్ సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, బ్లౌజ్ లో వచ్చినటువంటి డిజైన్ స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్లో ఇక్కడ ఇచ్చారు. అలాగే ఈ సారీలో ఇది మనకి పళ్ళు. ఓకే, బ్లౌజ్ చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. పింక్ లో టూ కలర్, పింక్ కలర్ లోనే మనకి టూ డిజైన్స్ ఉన్నాయండి. నేను కట్టుకున్న సారీ ఒకటైతే ఇంకొక డిజైన్ లో కూడా మనకి సేమ్ పింక్ కలరే ఇచ్చారు. ఎందుకంటే అందరి ఫేవరెట్ కలర్ కదా, ఆ కలర్ కట్టుకుంటే కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుందని చెప్పేసి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ అయితే మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. అందరికీ దయచేసి మళ్ళీ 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 చెప్తున్నాను, మర్చిపోయాము అని మాత్రం చెప్పొద్దు. కంపల్సరీ వీడియో ఉంటేనే మేము తీసుకుంటాం. A P and Telangana single sari అయినా కూడా మీకు free shipping వచ్చేస్తుంది. అలాగే మనకి అదర్ స్టేట్స్ అయితే టూ సారీస్ అయితే free shipping వస్తుంది. సింగిల్ సారీ అయితే మాత్రం మీరు ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు నార్మల్గా మా వాళ్ళు అడ్రస్ మేము చూసుకోం కాబట్టి నార్మల్గా మీరు అమౌంట్ ఫ్రీ షిప్పింగ్లో పే చేసినా మేము మళ్ళీ ప్యాక్ చేసేటప్పుడు చూసుకునైనా సరే మళ్ళీ వాళ్ళకి మేము ఎక్స్ట్రా అమౌంట్ అనేది చెప్తాం సింగిల్ శారీ అయితే. అదే మీరు రెండు తీసుకున్నారనుకోండి ఏదో ఒకటి, టోటల్గా మీకు free shipping వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రే కలర్ అండి, చాలా స్టైలిష్ కలర్ అన్నమాట. డిజైన్ చూడండి, కింద వరకు ఒకసారి ఇట్లా పెట్టి చూపించమా, ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. డిజైన్ మాత్రం ఒక డిఫరెంట్ ఆర్ట్ అంటారు కదా, మోడర్న్ ఆర్ట్, ఆ టైప్ లో మనకి డిజైన్ చేశారు. ఇక్కడ పైనంతా కూడా మనకి లైన్స్ వైజ్ గా ఇచ్చారు. ఇక్కడంతా కూడా మనకి కొంచెం క్లారిటీగా కనిపించేలాగా ఎంబోజ్ ప్రింట్ అంటారు కదా, ఆ టైప్ లో కనిపిస్తుంది. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది సేమ్ కంటిన్యూ అవుతుంది. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇచ్చారు. బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా. ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ డిజైన్ వేరు, ఇక్కడ ఇచ్చినటువంటి ఫ్లవర్స్ డిజైన్ వేరు. డిజైన్ కాదు సారీ, సైజ్ సైజ్ వేరు. మనకి ఇక్కడ బోర్డర్ లో ఏమో చిన్న ప్రింట్ లాగా వచ్చింది కదా, బ్లౌజెస్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం పెద్ద ప్రింట్ ఇచ్చారు. టోటల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి, వాచ్ చేస్తూ ఉండండి. చక్కగా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాము.
అంటే ఒక ఫైవ్ ఫైవ్ డిజైన్స్ ఒకటే కలర్లో అన్నమాట. అది కూడా సిల్వర్ జార్జెట్, మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, దాంట్లో కూడా మేము స్టార్ట్ చేసాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ అయితే పెడతాము. మీరు మీరు ఏదైనా కావాలి అనుకుంటే కనుక ఆ కలర్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి. అంటే మనం పెట్టినదే తీసుకోవాలని ఏం రూల్ లేదు కదా, దాంట్లో కలర్స్ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్లో మేము ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ కట్టుకుని నేను చూపిస్తాను మీకు. చక్కగా వీడియో మొత్తం చూడండి, అన్ని వీడియోస్ చూడండి. మీకు నచ్చిన శారీస్ అనేది మీరు ఆర్డర్ చేసుకోండి. వెంటనే ప్యాకింగ్ కూడా మేము చేసి పంపించేస్తాము. శారీ మీకు టోటల్గా ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సిక్స్ అంటే ఇప్పుడు మనం చూసే ఇలాంటి డిజైన్లో ఇది లాస్ట్ శారీ, కాకపోతే నేను వేరే శారీ కూడా చూపిస్తాను మీకు ఇంకొకటి. శారీ నెంబర్ అయితే సిక్స్ నెంబర్ శారీ. ఇంతకు ముందు చెప్పాను కదా అండి, పింక్ కలర్ లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, లేడీస్ ఫ్యాబ్రిక్ కలర్ అని చెప్పేసి మనకి టూ డిజైన్స్ లో ఇచ్చారు పింక్ అనేసి. ఇదన్నమాట. పైన మనకి కొంచెం ఆనియన్ పింక్ లాగా షేడెడ్ ఇచ్చేసి దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ కొంచెం లైన్స్, వాటర్ షేడ్స్ లాగా లైన్స్ తీసుకుని దాని మీద మోడర్న్ ఆర్ట్ టైప్ లో మనకి డిజైన్ చేశారు. ఎడ్జ్ లో మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అండ్ ప్రింటెడ్ మోడల్లో చిన్నగా మనకి ఇక్కడ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు, ఆ లైన్స్ ని మళ్ళీ ఎల్ షేప్ లో తీసుకొచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, colourful blouse. Sari number six number. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, ఉంటే పే చేస్తాము అని చెప్పండి. మనకున్నది కొరియర్ సర్వీస్ డిటీడీసీ ఉంది అండ్ పోస్టల్ ఉందండి. డిటీడీసీ అయితే కనుక మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది. ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక ఒకసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి. అదే పోస్టల్ అయితే కనుక ten to twelve working days పడుతుంది. అదైనా సరే రాకపోతే కనుక ఒకసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. అలాగే మేము ప్యాక్ చేస్తాం కదా, ప్యాక్ మీద ఒక స్టిక్కర్ అంటే మీకు ఒక ట్రాకింగ్ నంబర్ ఉంటుంది. నంబర్ పైన మీకు ఒక డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. Five working days and twelve working days అనేది ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ప్యాక్ పెట్టగానే కాకుండా దాని మీద ఉన్న డేట్ నుంచి వేసుకోండి. ఇంకొక సారీ ఉంది, అది కూడా చూపించేస్తాను. శారీ నెంబర్ సెవెన్, ఇది మీరు లాస్ట్ లాస్ట్ టైం చూసారండి సేమ్ శారీని. ఇవి మనకి ఒక థర్టీ సెట్స్ వచ్చాయని చెప్పాను కదా లాస్ట్ టైం. ఆ థర్టీ సెట్స్లో ఒక ఫైవ్ శారీస్ మాత్రమే మిగిలాయి. సో అందుకోసమని చెప్పి చూపిస్తున్నాను. లైట్ క్రీమీ కలర్ కాంబినేషన్ లో వచ్చింది, మధ్యలో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్. అప్పటి మోడల్ కి ఇప్పుడు మోడల్ కి అయితే వేరియేషన్ ఉంది, చూసారు కదా, బంచెస్ అండ్ బోర్డర్ లాగా ఇచ్చారు. మనం లాస్ట్ టైం పెట్టినటువంటి వేరియేషన్ ఏమో మొత్తం మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ మోడల్ ఉంటుందన్నమాట. కలర్ చూసుకోండి, శనగపిండి కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న ప్రింట్ తో బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశారు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. దీంతో పాటు లాస్ట్ టైం ఉన్న శారీస్లోని ఒకే ఒక్క శారీ మిగిలింది, అది కూడా నేను మీకు చూపిస్తాను. లాస్ట్ టైం ఒక్కసారి వీడియో చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది ఒకే ఒకే ఒక్క శారీ మిగిలిందండి.
మళ్ళీ ఇంకెవరైనా రెండో మనిషి అడిగినా కూడా మన దగ్గర లేదు, ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఇలా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి, ఈ శారీ గురించి మీరు అడుగుతున్నారు అనేది మాకు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, శారీ కాస్ట్ కానీ మీకు నంబర్స్ కానీ అన్నీ క్లియర్గా మేము చక్కగా ఇక్కడ ఇచ్చేసాము. ఇక్కడ నంబర్ ఇచ్చాము ninety six ninety seven double nine double nine five six అండి. ఈ కార్నర్లో మేము అమౌంట్ వేసాము, ఎంత ఎంత అమౌంట్ ఇది అని చెప్పేసి. ఏపీకి తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ ఉంది, అదర్ స్టేట్స్కి అయితే టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, ఎంతమంది అయితే మీరు లైక్ చేయలేదో వాళ్ళందరూ కూడా దయచేసి ఒక్కసారి మీ బ్యూటిఫుల్ హ్యాండ్తో ఒకసారి టచ్ చేశారనుకోండి, డబుల్ టచ్ అయితే చేయొద్దు, సింగిల్ టచ్ చేశారు అనుకోండి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే కొత్తగా చూసే సిస్టర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రెగ్యులర్ సిస్టర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక అది చూస్తారు, మీరు ఇంతకుముందు ఏమైనా మన దగ్గర శారీస్ తీసుకున్నట్లయితే కనుక మీ బ్యూటిఫుల్ హ్యాండ్తో మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది ఒకసారి కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కదా, మీ రివ్యూ అయితే ఇచ్చేసేయండి. మీరు రివ్యూ ఇచ్చారు అనుకోండి, అది కొత్తగా చూసే సిస్టర్స్కి బాగా యూజ్ అవుతుంది. Okay, love you all, thank you.